అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈరోజు కలెక్టర్ ఆఫీస్లో అధికారులు ప్రజాప్రతినిధులు అందరం కూడా కలిసి రేపు ఎనిమిదో తారీఖు జరగబోయే ప్రధానమంత్రి ప్రోగ్రామ్ ఎలా చేయాలి ఏం చేయాలి ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి గారు ఆంధ్రప్రదేశ్ వస్తున్నారు ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ప్రోగ్రామ్స్ ఒకటి నక్కపల్లి ఫార్మా ఎసీసెడ్ ఫౌండేషను రెండోది ఎన్టీపీసీ హైడ్రోజన్ ఎన్టీపీసీ హైడ్రోజన్ అనేది దాదాపు మొదటి ఫేజులో ఎనభై వేల కోట్లు రెండో ఫేజులో ఒక ఎనభై వేల కోట్లు అలాగే ఫార్మా ఏసీజెడ్ అంటే మనం ఎస్వీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కేంద్ర ప్రభుత్వం దాదాపు రెండు వేల కోట్లతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేస్తుంది ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయిన తర్వాత ప్రపంచంలో ఉండే ఫార్మా ఇండస్ట్రీస్ అన్ని కూడా ఇక్కడికి వచ్చేదానికి వాళ్ళు చూపిస్తున్నారు అక్కడ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ అయితే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుంది ఈ అనకాపల్లిలో ఏదైతే ఎలక్షన్లు చెప్పామో ముఖ్యంగా యువత ఎక్కువ ఉన్నారు వారికి ఉపాధి అవకాశాలు కల్పించాలని చాలామంది ఇండస్ట్రీస్కు ఇక్కడ ఇంట్రెస్ట్ చూస్తున్నారు ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో ఈ పరిశ్రమలు పెట్టేదానికి మంచి వాతావరణం ఉంది అటు కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారి మద్దతుతో ఇటు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి ఆశీసులతో ఇక్కడ మంచి వాతావరణంలో ఇండస్ట్రీ సృష్టించడానికి ఉన్నాయి ఇప్పుడు ఆర్ సిల్ కూడా త్వరలో ఫౌండేషన్కు దగ్గర దగ్గర రోజులు వచ్చాయి అన్ని పర్మిషన్స్ కోసం తీసుకుంటున్నారు అది కూడా దాదాపు ఫస్ట్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు సెకండ్ ఫేజ్లో ఎనభై వేల కోట్లు దాదాపు రెండు లక్షల పైకిలకు ఇప్పటికే అనకాపల్లి పార్లమెంటరీ కాన్సెస్లో పెట్టుబడులు వస్తున్నాయి ఒక డెబ్భై ఎనభై వేల మందికి ఎంప్లాయ్మెంట్ వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ అదే కాకుండా ఇక్కడ రోడ్లు ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి రైల్వే లైన్స్ ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి స్టేట్ రోడ్స్ ఏ విధంగా చేసుకోవాలి ఇప్పుడు ఏదైతే మనకి అనకాపల్లి పెందుర్తి ఎలమంచిలి ఇండస్ట్రీగా బాగా డెవలప్ అయింది ఇప్పుడు పాయకరాపేట కానిస్టెన్సీ కూడా ఎక్కువ ఇండస్ట్రీస్ వచ్చే అవకాశం ఎందుకంటే ఈ లైన్ అంతా కూడా కోస్ట్ ఉంది కాబట్టి దానికి దీటుగా మాడుగుల చోడవరం నర్సీపట్నం ఈ మూడు కానిస్టెన్సీలు కూడా డెవలప్ చేసేదానికి ఎక్కువ మంది ఎంప్లాయీస్ జనరేట్ అయ్యేదానికి అక్కడ ఏమేమి తీసుకురావాలని దీంతో మనం ఢిల్లీ వచ్చినప్పుడు బండారు గారిని నేను కానీ చాలా మంది మినిస్టర్లు కలిసి అన్ని రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది దాన్ని కూడా ఒక పక్కా ప్లాన్తో ఆ కాన్షియస్ కూడా డెవలప్ చేసానికి ప్రభుత్వం కృషి చేస్తుంది ఏదైతే ముఖ్యమంత్రి మొట్టమొదటిగా అనకాపల్లి వచ్చినప్పుడు ముఖ్యమంత్రి